ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి కొన్ని దినాలుగా బ్రతికించే వాక్యం ఛానల్ తరపు నుండి మరి అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ వస్తూ ఉన్నాం. అనేకులు కూడా ప్రార్థన అంశములు కోరుతూ ఉన్నారు. వారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ఈ దినము కూడా మరి కొందరు ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేయాలని మరలా ఈ దినము దేవుడు మరలా మీ ముందుకు మమ్మల్ని ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది చాలా పరిస్థితుల వలన వారు ప్రార్థనలు చేసుకోలేకపోతున్నారు. వారు కలిగినటువంటి ఇబ్బందుల నుంచి బయటికి రాలేక ఆ ఇబ్బందులను పడి నలిగిపోతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. మరి వా- అటువంటి వారి కొరకు దేవుడు మమ్మల్ని ఏర్పరిచి ఉన్నాడు. వారి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీలో మీ పరిస్థితి ఎలాంటిదైనా, మీ స్థితి ఏదైనా, పరిస్థితి ఏదైనా, ఆ పరిస్థితి నుంచి బయటపడాలనుకుంటే మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే తప్పకుండా మీ వివరములు మాకు తెలియపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరి కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మీకు తోడే ఉండును గాక. ఆమేన్. చూడండి, మొదటిగా ఒక సహోదరి వారు కోరి ఉన్నారు. సంగీత అనే సహోదరి, అన్న నేను ఒక విషయంలో మోసపోయాను, ఆ విషయంలో నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానన్నా, దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అన్నా అని వారు కోరి ఉన్నారు. సహోదరి, మీరు ఈ అవసరత ఎప్పుడైతే కోరి ఉన్నారో ఆ క్షణం నుంచి మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరలా ఈ దినము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు మరి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు ప్రార్థనలు ఏకీభవించండి. అలాగే ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి సహోదరు కొరకు ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. దేవుడు మీకు తోడే ఉండును గాక. ఆమేన్. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీ బంగారు పాదాలకు వందనాలు తెలియపరుస్తున్నాను తండ్రి. కృపతో మీరు జ్ఞాపకం చేసుకోనండి. సంగీతాన్ని సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. బిడ్డ ఏ విషయంలో మోసపోయి ఉన్నదో అయా మీకు మీరు సమస్తం నెరిగిన వాడు కనుక మీ యొక్క నామమున ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. బిడ్డ జీవితంలో కార్యములు చేయండి, బిడ్డ జీవితంలో మేలులు చేయండి ప్రభువా. అయా, తను ఉన్నటువంటి డిప్రెషన్ నుంచి విడిపించి అయా ఒక చక్కని ఆరోగ్యమును తనకు అనుగ్రహించండి ప్రభు. నీకు స్తోత్రాలు. నీ సన్నిధానంలో బిడ్డ కనిపెట్టుకుని జీవించుటకు నీ కృపను అనుగ్రహించమని, ఒక నూతనమైన జీవితమును అయా మన సహోదరికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. సమస్త ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకున్నామని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సహోదరి, ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. అయితే మీరు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిగా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. మరొక అంశం కొరకు ప్రార్థన చేద్దామండి. సహోదరి జ్యోతి అనే సహోదరి వారు ప్రార్థన అంశం కోరి ఉన్నారు. అన్న, మా హస్బెండ్ గారు ఒక విషయం నిమిత్తమై ఒక వ్యాపారం కావచ్చు అండి, లేదంటే ఒక బిజినెస్ కావచ్చు, ఆ విషయంలో అరవై ఐదు లక్షలు తీసుకొచ్చి మరి కొందరికి ఇచ్చారంట. వారు తీసుకున్న అరవై ఐదు లక్షలు ఎవరైతే తీసుకున్నారో వారు అమౌంట్ ఇవ్వకుండా వారిని మోసం చేశారంట. మరి బిడ్డ ఎంతో బాధపడుతూ ఉన్నారు, వారి కుటుంబం ఎంతో బాధపడుతున్నారు, ఫైనాన్షియల్ గా వారు ఎంతో స్ట్రగుల్స్ లో ఉన్నారండి. మరి అటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా దేవుడు వారి పక్షంగా కార్యాలు చేయాలి. సహోదరి జ్యోతి గారు, మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్రార్థనలో ఏకీభవించండి. ఇంకనూ ఎవరైనటువంటి పరిస్థితులు ఉంటే మీరు కూడా మీ వివరాలు తెలియపరచండి, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మరి జ్యోతి అనే సహోదరి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వశక్తి గల మా తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు నాయన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది వందనాలు తెలియపరుస్తున్నాం. సహోదరి జ్యోతిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా వారు కోరిన అంశం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వారి యొక్క హస్బెండ్ భర్త అయినటువంటి వారు మరొక వ్యాపార నిమిత్తము నా తండ్రి ప్రభు, మరొక విషయము ఒక ఏదో అయా ఒక వ్యక్తి అయా ఒక విషయం నిమిత్తమే తండ్రి ప్రభు, వారు కొంత అమౌంట్ ని తీసుకెళ్లి నాయన మరి ఒకరికి ఇచ్చి వేరే వారికి ఇచ్చి ఉన్నారు. ఆ వారు అమౌంట్ తీసుకుని తండ్రి మరల వీరిని మోసం చేసినట్లుగా ఆ అమౌంట్ వీరికి తిరిగి ఇవ్వకుండా వారిని మోసం చేశారు ప్రభు అని వారు కోరున్నారు నాయన. ఇది మీరు ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకుని ఎవరైతే వారి దగ్గర నుంచి నాయన డబ్బు తీసుకున్నారో, అరవై ఐదు లక్షలు తీసుకున్నారో, మరలా వారు తిరిగి అదే రీతిగా ఎలాగైతే తీసుకున్నారో అదే రీతిగా ప్రభు తీసుకున్న వారు తిరిగి నాయన ఆ యొక్క అమౌంట్ ను తండ్రి మరలా వీరి చేతులు పెట్టుకు మీరు సహాయం చేయండి. అయా నీకు స్తోత్రాలు నాయన. నిన్ను నమ్మిన వారిని, నిన్ను ఆధారంగా చేసుకున్న వారిని విడవని ఎడబాయని దేవుడు కనుక ప్రభు, ఇదిగో బిడ్డలను మీరే ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీకు స్తోత్రాలు. ఆయా బిడ్డలకు తండ్రి ఒక సంపూర్ణమైనటువంటి నాయన దీవెన కలగచేయండి. ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆ వ్యక్తులతో మీరు మాట్లాడండి ప్రభు, ఆ వ్యక్తులతో మీరు మాట్లాడండి యేసయ్య. అరవై ఐదు లక్షలు మరలా తీసుకొచ్చినారు, మరలా వారు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇదిగో జ్యోతి అనే సహోదరి యొక్క భర్త చేతులు వారు పెట్టుటకు మీరే సహాయం చేయమని, ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి నాయన ఈ కుటుంబాన్ని విడిపించమని, కుటుంబానికి మీరే తోడుగా ఉండమని, కృప చూపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సహోదరి జ్యోతి, మీ కుటుంబానికి నేను తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీ కుటుంబంలో కార్యాలు చేయబోతూ ఉన్నాడు. అయితే మీరు విశ్వాసమందు ఎడతెగక ప్రార్థన చేయండి. మేము ఎలాగైతే మేము ప్రా- మీ కొరకు ప్రార్థన చేస్తున్నామో అలాగే మీరు కూడా ఈ యొక్క అవసరత నిమిత్తము దేవుని యందు దేవుని యొక్క పాదాల చెంత మోకరించి కనిపెట్టండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి అంశం కొరకు ప్రార్థన చేద్దామండి.
ఒక సహోదరి వారు కోరి ఉన్నారు, అన్న నాకు ఇప్పుడు నైన్త్ మంత్ ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్ అన్న, ఇప్పుడు నాకు నైన్త్ మంత్, నా కొరకు ప్రార్థన చేయండి అన్న, నేను చాలా లోన్లీనెస్ గా ఫీల్ అవుతున్నాను, ఎవరు లేనటువంటి మరి స్థితిలో నేను ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది అన్న, నా కొరకు ప్రార్థన చేయండి అన్న అని సహోదరి కోరి ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేద్దామండి. దీనులను ఆదరించి దేవుడు మన యేసయ్య. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి, మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. మరి వారు కామెంట్ చేసినటువంటి ఆ యొక్క కామెంట్ లో ఎన్ వెంకటరమణ అనే పేరుతో ఉంది. మరి మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, మీరు మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీ బంగారు పాదాలకు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ప్రార్థన అవసరత కోరిన సహోదరుని మీరు ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకుని బిడ్డ పట్ల మీరే కార్యములు చేయండి, మేలులు చేయండి. అయా చక్కని గర్భఫలమును బిడ్డకు అనుగ్రహించున్నారు, అందుని బట్టి మీకు స్తోత్రాలు నాయన. అయా మరి ఈ క్షణంలో నా బిడ్డ ఎంతో సంతోషకరముగా ఉండాలి, తన వాళ్ళతో, తన భర్తతో, తన కుటుంబంతో సంతోషంగా గడపాలటువంటి స్థితిలో అయా మరి తను ఉండాలి. ప్రభు మీరు సహాయం చేయండి. ఏదైతే ఒంటరితనము, లోన్లీనెస్ అనే ఫీలింగ్ ఉందో అది దానిని తీసివేసి ఆ బిడ్డకు మీరే ఆధారముగా ఉండి తోడేయండి డెలివరీ సమయమున ప్రభు బిడ్డకు మీరే తోడేయండి. పన్నెండు బిడ్డకు జన్మనిచ్చుటకు మీరు సహాయం చేయమని, కృప చూపించమని, తల్లి బిడ్డ క్షేమముగా ఉండలాగిన అయా మీరే సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సహోదరి, దేవుడు మీకు తోడే ఉండును గాక. God bless you. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము కొన్ని అంశముల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అవేమిటయ్యా అంటే, మొదటిగా సేవకుల కొరకు. అనేకులు మరి దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నారు, దేవుని సేవను చేస్తూ ఉన్నారు. సేవకులకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతా ఉన్నాయి. కొన్ని కొన్ని సమయాలలో పరిచర్య చేయగలనా అనే ఆ శ్రమలను బట్టి అనే స్థి- మరి ఇటువంటి స్థితిలో కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. మరి సేవకుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే సేవకులు బలపరచబడాలి, దేవుని యొక్క రాజ్య సువార్తను ఆయన కడవరకు మోయాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీకు వందనాలు తెలియపరుస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, మీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాం. సేవకులైన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సేవకుల పైన, వారి కుటుంబాల పైన, వారి సంఘముల పైన తండ్రి, సంఘ బిడ్డల కుటుంబాల పైన మీ కృపను రానివ్వండి అయా. మరి ప్రాముఖ్యంగా సేవకులను దీవించండి అయా. నీ పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను, భారభరితమైనటువంటి పరిచర్య చేస్తున్న సేవకులను, నిజమైన పరిచర్య చేస్తున్న సేవకులను మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా ఈ యొక్క సేవా పరిచర్య జీవితంలో ప్రతి సేవకుడికి మీరు తోడుగా ఉండండి. కష్టంలో, నష్టంలో, దుఃఖంలో మీరు తోడుగా ఉండండి ప్రభు. సంతోషంలో తోడుగా ఉండండి తండ్రి. అయ్యా సేవకులకు ఎదురయ్యే ప్రతి అవరోధములను కూల్చివేయండి. పరిచర్య జరగకుండా అయా తండ్రి ఆటంకపరుస్తున్న ప్రతి అడ్డంకులను మీరు తీసివేయండి ప్రభు. నీకే స్తోత్రాలు. మీ యొక్క నామమున తండ్రి ప్రతి సేవకుడు అయా నీకే స్తోత్రాలు తెలియపరుస్తున్నాను తండ్రి. అయా మీ యొక్క అయా మీ యొక్క నామమును ప్రకటించుదురుగాక. ఆమేన్. ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా ప్రభువా మీ బలమును పొందుకున్న వారుగా, అయా మీ వైపు చూచేవారముగా, అయా మీ నామమును ప్రకటించే వ్యక్తులముగా ప్రతి సేవకుడుండును గాక, ఉండును గాక. ఆమేన్. అయా సేవకుడును బలపరిచి స్థిరపరిచి నాయన అయా వారి సంఘాలను విస్తరింపచేసి మీ నామ మహిమార్థమే తండ్రి మీ రాకడ ప్రయాంతంలో నా తండ్రి ప్రభువా, ఇక మీ రాకడలో ప్రతి సంఘము సేవకుడు వారి కుటుంబము సంఘము ఎత్తబడులాగున మీరే సహాయం చేయమని అయా మీ సేవ చేస్తున్న ప్రతి సేవకుడును అయా మరి నా తండ్రి చిన్న సేవకుడును మొదలుకొని పెద్ద సేవకుల వరకు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని సేవ చేస్తున్న ప్రతి సేవకుల కొరకు మరి అనుదినము ప్రార్థన చేయండి. ఎందుకంటే సేవకుల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అలాగే మరి ఒక అంశం కొరకు ప్రార్థన చేద్దామండి. సేవ చేస్తూ ఆగిపోయిన మందిరాలు ఉన్నాయి. పరిస్థితుల్లో ప్రభావం చేత మరి కొంత వ్యతిరేకత చేత ఆగిపోయిన మందిరాలు ఉన్నాయి, మూయబడిన మందిరాలు ఉన్నాయి, ఆగిపోయిన సంఘాలు ఉన్నాయి, సేవకులు ఉన్నారు. మరలా సేవకుల్లో ఆగిపోయిన మందిరాలు ఏదైతే ఉన్నాయో, ఆగిపోయిన పరిచర్య అయితే ఏదైతే ఉందో మరలా మందిరాలు తెరవబడి పూర్వవైభవం వచ్చేలాగిన మరి ఆగిపోయిన మందిరాల కొరకు సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి, విసుగక ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. స్తోత్రము నాయన, స్తోత్రములు తండ్రి, మీ బంగారు పాదాల వందనాలు ప్రభువా. అయా మీరు ఇచ్చినటువంటి ఈ ధన్యమైన జీవితాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభువా, ఆగిపోయిన సేవా పరిచర్యల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మమ్మల్ని ఆలకించండి దేవా. ఆగిపోయిన సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఆయా వ్యతిరేకత వలన మూయబడిన సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఆయా సేవకులు ఎవరైతే ఉన్నారో ఇదిగో ప్రత్యేకించి ఈ క్షణము వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి ప్రభు. మీ యొక్క నామమున మూయబడిన ప్రతి మందిరము తెరవబడును గాక. ఆమేన్. అయా నా తండ్రి ఆగిపోయిన ప్రతి పరిచర్య మరలా ప్రారంభించబడును గాక. ఆమేన్. మునపటి కంటే రెట్టింపైనటువంటి ఆశీర్వాదం చేత నా తండ్రి ఆ మందిరాలు నాయన, ఆ మందిరాలలో ప్రార్థనలు జరుగును గాక. ఆమేన్, ఆమేన్. తండ్రి మీరు సహాయం చేయండి. ప్రతి వ్యతిరేకతను దూరపరిచి అయా మీ నామ మహిమార్థమే ప్రతి సేవకుడును దీవించమని, ఆశీర్వదించమని, అయా మోయబడిన ప్రతి మందిరం కూడా తెరవబడిన ఆయన మీ యొక్క నామములో తండ్రి ప్రతి బిడ్డ కూడా ప్రభు నీకు స్తోత్రాలు నాయన. ఆ మందిరాలలో పరిచర్య చేయుటకు మీరు సహాయం చేయమని, కృప చూపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరి ఒక అంశం కొరకు ప్రార్థన చేద్దాం. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. అలాగే నూతనముగా మరి మొన్న గ్రూప్ త్రీ కూడా రాసినటువంటి బిడ్డలు ఉన్నారు. వారి వారి సామర్థ్యమును బట్టి దేవుడు వారికి ఉద్యోగాలు అనుగ్రహించలాగున ప్రార్థన చేద్దాం. యవన బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థనలో ఏకీభవించండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ బంగారు పాదాలకు వందనాలు ప్రభువా. అయా, చదువులైపోయి ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తూ ప్రిపేర్ అవుతూ అయా మరి నా తండ్రి ఇటు ప్రైవేట్ పరంగాను ఇటు ప్రభుత్వ పరంగాను గవర్నమెంట్ పరంగాను తండ్రి ఉద్యోగాలు రాస్తూ అయా మరి ఆయన ఆయన పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్న మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి బిడ్డకు అయా వారి సామర్థ్యమును బట్టి తగిన విధముగా వారి ఉద్యోగాలు కల్పించమని ప్రార్థిస్తున్నాం. నూతనముగా గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేకులు రాశారు ప్రభువా. మరి నాయన వారి వారి సామర్థ్యమును బట్టి వారి మార్కులను బట్టి నాయన అయా బిడ్డలకు ఉద్యోగాలు కలగచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ఉద్యోగం రాలేదని ఏ బిడ్డలు కూడా నిరాశ నందకుండా అయా వారికి కూడా నా తండ్రి మరల సామర్థ్యాన్ని కలగచేసి అయా ప్రైవేట్ పరంగా కావచ్చు, గవర్నమెంట్ పరంగా కావచ్చు నాయన వారికి ఉన్న పట్టుదలను బట్టి తండ్రి, వారికి ఉన్నటువంటి జ్ఞానమును బట్టి నాయన ప్రతి బిడ్డకు ఉద్యోగం వచ్చేటకు సహాయం చేయండి. ప్రభుత్వం కూడా ఆ రీతిగా ఉద్యోగాలు కల్పించుటకు నాయన ప్రభుత్వాన్ని కూడా మీరు దీవించమని ఆశీర్వదించమని. ఎంతమంది బిడ్డలు ఇంకా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలు దీవించమని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మేము ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎవరికైనా వ్యక్తిగతంగా ప్రార్థన అవసరత కావాలనుకుంటే మీరు కూడా మీ వ్యక్తిగత వివరాలను మాకు తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్. చివరిగా ఒక అంశం కొరకు ప్రార్థన చేద్దామండి. గర్భఫలం కొరకు ప్రార్థన చేద్దాం. గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారు. మరి వారెంతో వేదన నొందుతూ ఉన్నారు, అవమానాలు పడుతూ ఉన్నారు. వివాహములు జరిగి మరి కొన్ని సంవత్సరములైనా గర్భఫలం లేదు. అటువంటి బిడ్డలు ఉన్నారండి. వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే దేవుని నామమున గర్భఫలం పొందుకున్న బిడ్డలు కూడా ఉన్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతి, సర్వశక్తి గల దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని మీ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మీరే ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆనాడు తండ్రి నాయన హన్న గర్భం లేక గొడ్రాలి అనే నిందను మోస్తున్నప్పుడు నాయన మరి బిడ్డ నీ సన్నిధానమును చేరి నిన్ను స్తుతించినప్పుడు, నిన్ను ఆరాధించినప్పుడు, నీ సన్నిధానములో కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు తండ్రి అయా అన్న మొరను ఆలకించి తన యొక్క గర్భమును తెరిచిన దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలు. ఒక గొప్ప ప్రవక్తను, సమూయేలు అనే ప్రవక్తను బిడ్డగా తనకు మీరు అనుగ్రహించినారు. అందుని బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోనండి, కృప చూపించండి. ఈనాడు ఎంతమంది బిడ్డలైతే ఎదురు చూస్తున్నారో, సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో, ప్రతి బిడ్డను మీరే జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క నామాన ప్రతి బిడ్డ గర్భము తెరవబడును గాక, తెరవబడును గాక, తెరవబడును గాక. ఆమేన్. ఆయా గర్భ ఆయా గర్భ సంచిలో ఏదైనా ప్రాబ్లం ఉంటే నాయన మీరు తీసివేయండి. పరమవైద్యుడా, మీకే వందనాలు తెలియపరుస్తున్నాం. మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు మీ యొక్క నామమున అయా గర్భఫలం కలుగును గాక. ఆమేన్. అయా మీరే కృప చూపించండి, సహాయం చేయండి. అలాగే గర్భఫలం పొందుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వివాహములు జరిగి గర్భ సంతానం పొందుకున్న బిడ్డలు ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆయా డెలివరీ సమయంలో వారికి మీరు తోడుగా ఉండి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటకు సహాయం చేయండి. కృప చూపించమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎవరికైనా ఏదైనా అవసరత ఉంటే ఫైనాన్షియల్ గా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అనారోగ్య పరంగా కావచ్చు, ఏదైనా అవసరత ఏదైనా మీకుంటే, శ్రమలలో ఉన్నారా, శోధనలో ఉన్నారా, ఇరుకులో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ఒకటి గమనించండి. దేవుడు చెప్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొని వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగ చేస్తానని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. నమ్మిన వారు, విశ్వసించిన వారు మీ ప్రార్థన అవసరం ఏదైతే ఉందో అది మారు మీరు మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరిచినట్లయితే తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చివరికి ఒక ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు తెలియపరుస్తున్నాను తండ్రి. ఆ ప్రార్థన అవసరత కోరిన బిడ్డల కొరకు ప్రార్థించుటకు మీరు కృప చూపించారు నాయన. ఆ ప్రార్థన వారి జీవితాలలో నెరవేర్చబడును గాక, వారి జీవితాలను మార్చును గాక. ఆమేన్. అలాగే సేవకుల కొరకు, ఆగిపోయిన మందిరాల కొరకు, ఆయా మరి ఉద్యోగం ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు, గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థించుటకు మీరు కృప చూపించారు నాయన. ప్రతి ప్రార్థనలను మీ పరలోకమందు చేర్చుకుని మీరు సమాధానం కలుగ చేయమని, ప్రతి ప్రార్థనను తండ్రి మీరే దీవించమని, అయ్యి ఇటు ప్రార్థనలకు నాయన మీరే సమాధానం ఇవ్వబోతున్నందుకు, ఇటు ప్రార్థనలు తండ్రి కార్యరూపకంగా మీరు మార్చబోతున్నందుకు, మలుచుతున్నందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. God bless you all.